ఏపీలో వరద బాధితుల సహాయార్థం సీఎం రిలీఫ్ ఫండ్కు విరాళాలు వెల్లువెత్తుతున్నాయి. సినీ ఇండస్ట్రీ వ్యాపారవేత్తలే కాకుండా సామాన్యులు సైతం తమకు తోచినంత సాయం చేస్తున్నారు. విరాళాలు ఇచ్చేవారి కోసం బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్తో పాటు యూపీఐ కోడ్ సైతం విడుదల చేసింది ఏపీ సర్కార్. అయితే వరద బాధితుల కోసం పవన్ కళ్యాణ్ అభిమాని ఒకరు 600 రూపాయల సాయంగా అందజేశారు. ఈ విషయాన్ని అతను సోషల్ మీడియాలో పోస్టు చేయగా ఉప ముఖ్యమంత్రి కార్యాలయం స్పందించింది. ఈ రోజు నేను పనికి వెళ్లి సంపాదించిన ఈ 600 రూపాయలను విజయవాడ వరద బాధితుల కోసం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సహాయ నిధికి పంపిస్తున్నాను. ఆదివారం పని ఉంది, ఆ డబ్బులు కూడా పంపిస్తాను. పవన్ కళ్యాణ్ గారు నాకు స్ఫూర్తి. కష్టాలన్నవి అందరికీ వస్తూ ఉంటాయి. ఆ కష్టం ఏంటన్నది కష్టపడిన వాడికి మాత్రమే తెలుస్తుంది అంటూ గుడవర్తి సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి ట్వీట్ చేశాడు. ఇక ఈ ట్వీట్కు డిప్యూటీ సీఎంఓ రిప్లై ఇచ్చింది. రోజువారీ కష్టం చేసుకుంటూ సంపాదించిన మీ కష్టార్జితం నుంచి వరద బాధితులకు సహాయం అందించాలనుకున్న మీ ఆలోచన స్ఫూర్తిదాయకం. ఆపదలో ఉన్నవారికి మనస్ఫూర్తిగా ఇచ్చే ప్రతి రూపాయి విలువైనది. అది చిన్నది అని సంకోచించే వారికి ఇది ఒక ప్రేరణ. నిస్వార్థంగా ప్రజల కష్టాల కోసం ఆలోచించి ముఖ్యమంత్రి సహాయనిధికి అందించిన 600 రూపాయలు చాలా విలువైనవి. మీకు హృదయపూర్వక ధన్యవాదాలు అంటూ పవన్ కళ్యాణ్ తరపున డిప్యూటీ సీఎంఓ ట్వీట్ చేసింది. పని చేస్తే కానీ పూటగడవని స్థితిలో వరద బాధితులకు సాయంగా నిలవాలనే తపనతో ఆ వ్యక్తి చేసిన సాయంపై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు.